ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తిమోతీలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే లోకములో మనుష్యుడు తయారు చేసుకున్నదే ధనము. ఈ ధనము పేరట మనుష్యుడు ఎన్నో అన్యాయాలకు, అక్రమాలకు, మోసాలకు, దొంగతనాలకు, హత్యలకు, ఆత్మహత్యలకు కారణమవుతూ ఉన్నారు. డబ్బు డబ్బు అంటూ సమకూర్చుకుంటున్నారే గాని అది కేవలము కాగితము ముక్కేనని, దాని మీద ముద్రలు పేర్లు ఆ దేశ అధికారులవేనని, తనవి కాదని గుర్తించలేకపోతూ ఉన్నారు. నీ పేరు లేని డబ్బుల కట్టలు నీ దగ్గర ఎలా వచ్చాయో అలాగే ఎగిరిపోతాయి. ఉదాహరణకు యేసు ప్రభు దగ్గరకు వచ్చిన ధనవంతుడైన యవ్వనస్తుడు నిత్య రాజ్యమునకు వారసును నగుటకు నేనేమి చేయవలనని అడిగినప్పుడు, నీకు కలిగిన దానిని అమ్మి బీదలకిచ్చి నీవు వచ్చి నన్ను వెంబడించుము అనెను. అందుకు ఆ యవ్వనస్తుడు మిగుల ఆస్తిపరుడు గనక ఆ మాటలకు మిగుల వ్యసనపడి వెళ్ళిపోయాను. అతడు ధనాన్ని ప్రేమించాడే గాని ఆ ధనాన్ని ఖర్చు పెట్టడం ద్వారా వచ్చు ఆశీర్వాదాన్ని గమనించలేదు. యేసు ప్రభుని వదిలి వెళ్ళుటకు ఆశించాడే గాని ధనాన్ని వదులుకోలేకపోయాడు. అందుకే ప్రభు చెప్పెను, ఎవడనో దేవునికిని స్త్రీకిని దాసుడుగా ఉండనేరడని. ప్రియులారా, ధనాన్ని దేవునిగా పూజించే ఈ లోకములో ధనమంటే చెత్త అని, కాగితాల కట్ట అని, ధనము ద్వారా కాక దేవుని ద్వారా సమస్తము చేయగలమని నమ్ముచూ ఉన్నావా? ఈ లోకములో మనకు డబ్బు అవసరమే గాని కేవలము డబ్బుతో మనము ఏమీ చేయలేం. డబ్బు మన వెంట రావాలి గాని డబ్బు వెంట మనము పరిగెత్తకూడదు. ఆధ్యాత్మిక జీవితములో వర్ధిల్లే కోరే వ్యక్తి డబ్బు విషయంలో కూడా నమ్మకస్తునిగా ఉంటాడు.
కొందరు ఇతరులకు ఇవ్వవలసిన డబ్బును ఇవ్వకుండా వాయిదా వేస్తూ ఉంటారు. అది డబ్బుపై ఉన్న మోజును, పిసినారితనమును చూపిస్తూ ఉంది. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో, ద్రవ్యము నీ యొద్ద ఉండగా రేపు ఇచ్చెదను పోయిరమ్మని నీ పొరుగువానితో అనవద్దని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎవరికి అచ్చి ఉండవద్దు అని వాక్యము చెప్పుతూ ఉన్నది. అయితే ధనాపేక్ష గలవారు దానిని చేయలేరు. అప్పు చేయవాడు అప్పిచ్చిన వానికి దాసుడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మనుషులకు దాసులుగా కాకూడి అని దేవుని గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును అని ప్రభు చెప్పెను. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ధనమను బంధముల చేత కట్టబడినటువంటి మీ ఉండక పనివానిగా వాడుకొని దేవుని కొరకు బ్రతుకుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.